Device is not connected anyway. Raja the great గారు.
అన్నా నమస్తే ఇద్దరికి.
ఆ! నమస్తే అండి.
నమస్తే అండి. చెప్పండి.
ఆ! నేను ఇందాక నుంచి వెయిట్ చేస్తున్నానన్న, ఎప్పుడు మన ఛానల్‌లోకి రాలేదు. నేను ఛానల్ ఫాలో అవుతూ ఉంటాను. రాజా the great అని ఎందుకు పెట్టుకున్నానంటే నేను visual impaired person, total blind.
Oh! Okay.
హ్మ్.
So అందుకని రాజా the great అని, అంటే నా పేరు రాజా.
హ్మ్.
సో నేను bank employee also, IDBI assistant manager.
హ్మ్.
Oh! Nice.
హుహు. మీరు ఎలా చేస్తారండి వర్క్?
ఆ!
మీకేమన్నా టూల్స్ ఏమైనా ఉంటాయా? లేకపోతే మీకొచ్చి ఎక్స్‌ప్లెయిన్ చేస్తారా?
రికవరీ డిపార్ట్మెంట్ అండి.
ఆ! ఫోన్స్‌లో.
లోన్స్ ఆల్రెడీ లోన్స్ ఆల్రెడీ attend చేసేస్తారు కదా!
ఆ! ఓకే. ఓకే. ఫోన్. అవునవును. ఓకే.
కార్ లోన్స్, గోల్డ్ లోన్స్ ఇలాంటివన్నీ. సో ఆ కాల్ లిస్ట్ ఆ కాల్ లిస్ట్ నాకు ఇస్తారు.
అయితే మీ
నేను ఎన్‌పిఏ అవ్వకుండా చూడాలన్నమాట.
అంటే ష్యూర్ అండి. అంటే మీ ఆయుధమే మీ వాయిస్ అయితే. మీ మెయిన్ అంతా కూడా మీ వాయిస్.
<chuckles>
ఓకే. ఓకే. గుడ్.
యెస్.
చెప్పండి.
యెస్. సో అందుకని నేను చాలా రోజుల నుంచి మీతో మాట్లాడదాం అనుకున్నా. అంటే నేను చాట్‌లో లింక్ వెతుకుతున్నాను. నాకు చాలా సార్లు దొరకలేదు. ఈ రోజు దొరికిందనమాట.
Okay.
సరే ఒకసారన్నా.
నేను టాప్‌లో పెడతానండి. యాహ్! యాహ్! ఆ!
ఏంటండి?
నేను టాప్‌లోని పిన్ చేసి పెడతాను ఆల్‌మోస్ట్ లింక్. ప్రతి దాంట్లో కూడా.
ఓకే. ఓకే.
ష్యూర్. ఆ! చెప్పండి.
అదే ఒకసారన్నా మాట్లాడదాం అని అనుకుంటాను. సో చాలా సంతోషం లైన్ కలిసినందుకు.
ష్యూర్. ష్యూర్. చెప్పండి.
అండ్ సరదాగా మీకు కూడా హాయ్.
హాయ్ అండి. యాహ్! It's very nice అండి.
తర్వాత
I think మీరు you chose a line of work. మీరు మీ వర్క్‌కి మీరు కరెక్ట్‌గా మీరు చూజ్ చేసుకోవడం అన్నది I think that's very nice. I think what I think.
నేను బీఈడి వరకు చదువుకున్నానండి నేను.
Nice. Nice అండి.
కాంపిటేటివ్‌లో బ్యాంక్ ఎంప్లాయ్ అయ్యానన్నమాట.
ఏవండీ competitive exams ఎలా రాస్తారండి?
<clears throat>
మీరు బ్రెయిలీ దేంట్లో రాస్తారు? రాసినప్పుడు చదవడం ఓకే. కానీ ఎగ్జామ్స్ ఎలా పెడతారు దానికి?
లేదండి. అంటే ఓకే. మామూలుగా స్టడీస్ మెటీరియల్స్ ఇవన్నీ కూడా మేము బ్రెయిలీ లిపిలో ప్రిపేర్ చేసుకుంటాం. లేదా ఆడియో సిలబస్ మీద డిపెండ్ అవుతాం.
హ్మ్.
ఓకే.
ఎగ్జామ్స్కి వచ్చేసరికి, పబ్లిక్ ఎగ్జామ్స్ వచ్చేసరికి లోయర్ క్వాలిఫికేషన్. ఇప్పుడు for example I'm degree, so intermediate student కానీ 10th class student కానీ తీసుకెళ్ళాలి.
ఓహ్! ఓకే. రాయడానికి అవును. హ్మ్.
హ్మ్.
వాళ్ళు క్వశ్చన్ పేపర్లు ఎక్స్ప్లెయిన్ చేస్తుంటారు, మేము ఆన్సర్ చెప్తుంటే వాళ్ళు పెడుతుంటారు.
అంటే మీ మైండ్ ప్యూర్‌గా వర్క్ అవుతుంది. మీ మైండ్ అన్నమాట. మీరు వినడము, మాట్లాడడము, అనలైజ్ చేయడము అంతే.
ఎస్, వాళ్ళు ఎవరైతే మాకు అసిస్టెంట్ వస్తారో వాళ్ళు క్వశ్చన్ పేపర్ ఎక్స్ప్లెయిన్ చేయడం మాత్రమే.
బాగా అంటే మీరు ఆ మూడే.
ఫలానా క్వశ్చన్ వచ్చిందని చెప్పడం, మేము చెప్తుంటే వాళ్ళు అక్కడ ఆన్సర్ చేయడం, రాయటం.
హ్మ్. తెలుగండి మీరు? లాంగ్వేజ్ మీడియం ఇంగ్లీషా? తెలుగా?
తెలుగే sir.
Telugu. Okay. Good. Yeah! చాలా హ్యాపీ అండి.
ఫోను మీరు యూట్యూబ్ అవన్నీ మీరు యాక్సెసిబిలిటీ సెట్టింగ్ అట్లా పెట్టుకొని వాడుతుంటారా మీరు?
ఎస్. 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 వాయిస్ అసిస్టెంట్ ఉంటది కదా! దాని ద్వారా అన్నమాట.
హ్మ్.
నేను అన్నీ చేయగలను.
ఓహ్!
అమెజాన్ షాపింగ్, ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్న ఫోను సామ్సంగ్ S21 FE.
Okay.
హ్మ్.
ఇది నేను నాకు నేనుగా ఆర్డర్ పెట్టుకుంది ఇది.
ఓహ్!
హ్మ్. వండర్‌ఫుల్ అండి. Very good.
Nice.
Yeah! రియల్‌గా చాలా inspiring అండి. చాలా మంచి కాల్ తీసుకున్నాం మేము. మీరు మాట్లాడాలనుకోవడం కూడా.
నేను ఇందాక నుంచి వెయిట్ చేస్తున్నా. నా నంబర్ మీరు నా పేరు చూసి మీరు పక్కన పెట్టేస్తున్నారు. ఆ కొండారెడ్డి గారు వీళ్ళందరూ వచ్చారు.
లేదు. మీరే ఫస్ట్ వచ్చారు. నేనెందుకో శరత్ గారు ఈ ఫెమిలియర్ నేమ్ లాగా ఉందండి అన్నట్టే అందుకనే కొద్దిగా డిలే చేశాను.
సో అది రాజా the great అని ఎందుకు పెట్టుకున్నానంటే అందుకనమాట.
సారీ.
యాక్చువల్గా నా పేరు రాజా, నేను చేసేటటువంటి యాక్టివిటీస్ చూసి అందరూ గ్రేట్ అని అంటూ ఉంటారు. ఆటోమేటికల్ గా రాజా the great అయిపోయింది. కానీ అదే పేరు మీద మూవీ
ఓహ్!
మూవీ.
రావడం కూడా
అవునవును. నేను ఇంతకు ముందు మీరు చెప్తుంటే ఆ మూవీ పేరు చూసి పెట్టినారేమో అనుకున్నా.
రాజా ద
మీరు అంత ముందు నుంచి ఉన్నారు కదా!
లేదు లేదు లేదు.
మూవీకి అంటే మీ మీ
యాక్చువల్ గా ముందు నుంచి నన్ను రాజా the great అంటారు. ఆటోమేటిక్ గా సినిమా రావడం వల్ల మా ఫ్రెండ్స్ కూడా అవాక్కయ్యారు అనమాట.
ఆ! అది కాదు.
అరే
చెప్పాలంటే సినిమాకి మీలాంటి వాళ్ళే ఇన్‌స్పిరేషను.
మా ఫ్రెండ్స్ అవాక్కయ్యారు. అరే మేము నిన్ను సరదాగా పిలుస్తుంటే నిజంగా సినిమా వచ్చింది ఏంట్రా అని.
ఓహ్! నైస్ అండి.
అలా అనమాట.
సూపర్. సూపర్. ఈరోజు కాల్ రియల్లీ అప్రిషియేట్ అండి. మీ కాల్ తీసుకోవడం మేము మిస్ అయిపోయి ఉండేవాళ్ళం. తెలియక స్కిప్ చేయకుండా తీసేసుకున్నా.
నేను
ఆ!
గుర్తుపెట్టుకోండి, రాజా the great అంటే అప్పుడప్పుడు మంచి టాపిక్స్ వచ్చినప్పుడు రావడానికి ట్రై చేస్తాను, యాక్సెప్ట్ చేయండి.
తప్పకుండానండి. మీరెప్పుడొచ్చినా మేము మీకు ఫస్ట్ ప్రిఫరెన్స్. కొత్త వాళ్ళకి మేము ఎలాగ ఇస్తామో మీరెప్పుడొచ్చినా.
ఓకే. తర్వాత శరత్ అన్న కూడా మీరు అప్పుడప్పుడు ఎవరైనా కాంట్రవర్సీగా మాట్లాడుతున్నప్పుడు ఇచ్చేటటువంటి ఆన్సర్స్ నాకు చాలా బాగా నచ్చుతూ ఉంటాయి, చూస్తూ ఉంటాను అనమాట. తర్వాత శరత్ అన్న ఏదో ఛానల్ పెట్టామన్నారు, ఆ పేరేంటో నాకు అర్థం కాలేదు. ఏంటన్నా మీరేం పెట్టారా?
అది అది ఇదేనండి. హేతువాది 2.0 ఛానెల్.
అది నేను సర్చ్ బార్ లో వాయిస్ ద్వారా సెర్చ్ చేస్తున్నప్పుడు రావట్లేదు ఎందుకన్నా?
ఓహ్! అవునా?
అంటే లేదండి. నేను మీకు మీరు మర్చిపోయాను. మీరు యాహ్! మీరేం చేస్తారంటే ఆ చానెల్‌కి యాక్టివిటీ లేదు పెద్దగా. ఎందుకంటే ఏమి అప్‌లోడ్ చేయలా. చానెల్ ఉన్న సంగతి.
నేను అంటే వాయిస్ సెర్చ్ లో అడుగుతుంటా.
హుహు.
మొన్న అడిగాను అనమాట, నాస్తికవాది 2.0 అని అడిగాను.
ఆహాహాహా.
ఓకే.
అదేనా ఛానల్ పేరు?
ఆ!
హే హేతువాది 2.0.
హేతువాది.
హేతువాదా? ఓకే ఓకే, నేను
ఆ!
యాహ్! అంటే యాహ్!
నాస్తికవాది.
సెర్చ్ రిజల్ట్స్‌లో ఇప్పుడు ఎక్కడొస్తుందో నాకు తెలీదు. ఎందుకంటే యాక్చువల్‌గా మన Talk Rationally పెట్టినప్పుడు సాటర్‌డే ఇది స్ట్రీమ్ చేస్తే సండే హేతువాది 2.0లో స్ట్రీమ్ చేసేవాడిని. అంటే ఒక 3 వీక్స్ చేశాననుకుంటా.
ఓకే, అది నేను నాదే మిస్టేక్, నేను నాస్తికవాది అని అడిగా. సో హేతువాది అని అనుకుంటున్నాను.
అచ్చా! ఓకే. ఓకే.
ఆ!
ఓకే.
హేతువాదని అడగండి వస్తది. కొన్ని ఉన్నాయి దాంట్లో.
ఓకే.
అది తర్వాత ఎప్పుడో మాకు డిమాండ్‌ని బట్టి, నీడ్‌ని బట్టి ఒక ఇంగ్లీష్‌లో కూడా మేము కౌంటర్ చేయాలి కొన్ని ఉన్నాయి అన్నప్పుడు దాన్ని మళ్ళీ యాక్టివేట్ చేస్తాము.
యాహ్!
ప్రస్తుతానికైతే the time గురించి ఇది ఒక్కదాని మీదే ఎక్కువ చేస్తున్నాము. సో, ఫ్యూచర్‌లో దాన్ని కూడా యాక్టివేట్ చేయడానికి అవకాశం ఉంది.
నిజానికి చాలా మంచి వర్క్ చేస్తున్నారు మీరు. సత్యాన్వేష అన్న నాకు ఫస్ట్ ఆ ఛానలే తెలుసు. ఆ తర్వాత మీరు పెట్టడం చూసాను.
గుడ్. నేను మీకు కొన్ని అప్రిషియేషన్స్ వచ్చినాయండి మీకు.
అలా.
మీలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయడము, మీరు ఇనిషియేట్ తీసుకొని కాల్ చేయడం అన్నది మాకు బాగా నచ్చింది. నేను ఒకసారి స్క్రీన్ షేర్ చేసి మీకు అందరూ కూడా కంగ్రాచ్యులేషన్ చెప్పారు. హాయ్ చెప్పారు. raja the great అంటున్నారు. ఇక్కడ చూడండి.
Thank you. Thank you.
నేను మామూలుగా అందరికీ చూపిస్తున్నాను. మీకు వినిపిస్తాను అంతే. Talk Rational అన్న, today is a remarkable day in our channel because of you అంటే మీ పేరు చెప్పలేదు గానీ మీ వచ్చినందుకు.
Okay. Okay.
మిగతా అందరూ క్లాప్స్ చెప్తున్నారు.
Okay. Okay.
Ranga Manoj గారు, రాజా రేజ్ మనోజ్ గారు, raja the great మీరు నిజంగా గ్రేట్ సార్ అని మహమ్మద్ గారు పెట్టారు.
Okay.
అలాగే యాహ్!
Thank you. Thank you very much అండి అందరికీ కూడా.
ఎంఎస్ రెడ్డి గారు, raja the great sorry నేను మీ స్లాట్ తీసుకున్నాను అని చెప్పారు. తర్వాత శ్రీదేవి గారు ఏం పెట్టారంటే raja the great గారు క్లాప్స్ కొడుతున్నారండి. raja the great గారు నమస్తే. మీకు అందరూ కూడా ఇన్విటేషన్ చెప్పారు, గ్రీటింగ్ చెప్పారు. అందరూ మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తున్నారు. Thank you అండి.
Thank you very much అండి. అందరికీ thank you. And అంటే చాలా మందికి డౌట్ ఉంటదన్నమాట. యాక్చువల్గా నా కో స్టూడెంట్స్, నా ఫ్రెండ్స్ వాళ్ళలోనే, అంటే నా కొలీగ్స్ ఉంటారు కదా చదివేటప్పుడు, వాళ్ళకే చాలా సార్లు డౌట్, మీరు ఎలా చదువుతారు, ఎలా చదువుతారు అని. సో వాళ్ళందరికీ చెప్తూ ఉంటాను అనమాట. ఇప్పటికీ కూడా చాలా మందికి అవగాహన ఉండదన్నమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను బయటకి ఎక్కడికైనా వెళ్ళాలంటే ర్యాపిడో, ఓలా బుక్ చేసుకుని వెళ్తూ ఉంటాను. ఆ డ్రైవర్, ఆ రైడర్స్ కూడా అడుగుతారన్నమాట, మీరు ఎలా బుక్ చేస్తారు, మీకు ఎలా తెలుస్తుంది ఇవన్నీ, మీకు ఓటీపీ చెప్పగలుగుతారా అని అడుగుతారు. <chuckles> సో నేను రైడ్ బుక్ చేయగలిగిన ఓటీపీ ఎందుకు చెప్పలేనన్నా అంట, వాళ్ళు అవాక్ అవుతారు అనమాట.
<chuckles> సూపర్ అండి. మీ మైండ్ చాలా షార్ప్‌గా ఉంది. మీరంతా కూడా మిగతా అంటే కళ్ళుండి కూడా కళ్ళ ముందు కనిపించే నిజాన్ని చూడలేని వారు, గ్రహించలేని వారి కంటే కూడా మీరు 1000 రెట్లు బెస్ట్. ఎందుకంటే మీ మైండ్, మీ యొక్క ఆలోచన విధానము, మీ ఎడ్యుకేషన్ ఇంతకుముందు ఇదే డిస్కషన్ వచ్చిందన్నమాట. చదువుకున్న వాళ్ళకి చాలా మందికి బుర్రలుండవంటే అది కాదండి. చదువుకి దీనికి సంబంధం లేదని చెప్పాం గానీ, యాక్చువల్‌గా చదువుని నిజంగా ఎలా ఉపయోగించాలి? నిజంగా రైట్ పాత్‌లో ఎలా ఉండాలి అని చెప్పడానికి మార్గము అంటే కళ్ళతోనే చూసేది కాదు, మైండ్‌తో చూసేది అని మీరు నిరూపించారు. చాలా గ్రేట్ అండి రాజా గారు.
అదే తెలుగులోనూ మనకి చిన్న సామెత ఉంది కదా, చదువుకున్నవాడు కన్నా సాకలవాడు మేలు అని.
<chuckles>
అంటే చదువుకున్న వాడికి తెలియదు ఒక డ్రెస్ మీద మరక ఎట్లా పోగొట్టాలనేటటువంటి ట్రిక్ వాళ్ళకి తెలియదు, కానీ సాకల వాడికి తెలుస్తుంది.
యాహ్! అది కోసం కాదండి. అది ఆ సామెత ఎందుకొచ్చిందంటే లెక్కలనమాట. ఇప్పుడు వాడు ఏసే లెక్కలు గుర్తుందా?
ఓకే.
టక టకమని ఏసేస్తుంటాడనమాట.
ఓకే.
ఎన్ని చీరలు, ఎన్ని జాకెట్లు, ఎంతని చెప్పేసి.
అవును. అవును. Yes. It is అసలు.
కొంతమంది అవును. కొంతమంది చదువుకున్నోళ్ళకి కూడా బేసిక్ మ్యాథ్ రాదనమాట.
Yes. Yes. Yes.
బేసిక్‌గా ఒరేయ్! వాడంటే నీకే ఈడే బాగా లెక్కలేస్తున్నాడురా చదువుకోకపోయినా సరే అంటారనమాట.
<chuckles> Exactly. Exactly. Exactly.
Sure. ఆ!
తర్వాత మీ ఈ రోజు టాపిక్ కూడా చాలా బాగుంది. దీన్ని బట్టి మీరు కూడా పేరు మార్చుకోలేమన్నా నాకు తెలిసి.
<chuckles> నాకేం పేరు పెట్టారో చెప్పండి.
ఎందుకంటే ఎందుకంటే మీరు గోవింద్ కదా, హిందూ పేరు పెట్టుకొని హిందువుల మీద వీడియోలు ఎట్లా చేస్తారు మీరు?
<chuckles> అవును.
<chuckles> మేము దీన్ని ఖండిస్తున్నాం.
నేను ఫస్టు వెంకట్ అవును.
మేము దీన్ని ఖండిస్తున్నాం మేము.
తప్పకుండా. ఎందుకంటే వెంకటా చాగంటిలో కామెంట్ పెట్టానండి. కామెంట్ పెడితే తుఫాను గురించి "ఆ!
<chuckles>
నువ్వు గోవింద్ అని మంచి పేరు పెట్టుకొని ఇలాంటి క్వెషన్స్ అడుగుతున్నావేంటి" అన్నాడు.
అదే. అదే.
<laughs> అని నన్ను బ్లాక్ చేసాడన్నమాట. సో,
ఆళ్ళ అబ్జెక్షన్ ఏంటి? పేరు పెట్టుకున్నందుకు తెలివిగా ఉండకూడదా? లేతే ఏమిటంటే
అంటే గోవింద్ పేరు పెట్టుకొని rationally క్వెషన్స్ వేయకూడదు.
ఇప్పుడు రాధా మనోహర్ దాస్ ఇప్పుడు అదే వాదిస్తుంటాడన్న. ఏమంటాడంటే, మీ పేర్లేమోని హిందూ పేర్లు, మీ నాన్నగారి పేర్లేమో హిందూ పేర్లు, మీరు క్రిస్టియన్‌లు ఎట్టొస్తారు అని అడుగుతాడు.
<laughs> ఆడు వేరే
హుహు.
అంటే
వాడి పేరులోనే 50, 50 ఉందండి. వాడి పేరే రాధ.
<laughs> కరెక్ట్. యాక్చువల్‌గా విశ్వాస ఇష్టానికి అభిష్టానికిని పేర్లకి సంబంధం ఏంటన్న చిన్న లాజిక్ కూడా ఆయనకి తోచలేదంటే
మన పేరు మనం పెట్టుకుంది కాదు గదండీ. ఇప్పుడు రాధా మనోహర్ దాస్ ఆయన పేరు ఆయన పెట్టుకున్నాడేమో. అదేదో సన్యాసం తీసుకున్న తర్వాత. అందరూ ఎవరి పేర్లు ఆళ్ళు పెట్టుకోరు కదా!
<laughs> అవును. అవును.
ఇప్పుడు జగ్గి వాసుదేవ్ ఉన్నాడు.
పేర్లు ఆ!
అతనికి జగదీష్ వాసుదేవ్ అని పెట్టారు పేరు చిన్నప్పుడు. పేరెంట్స్ పెట్టిన పేరు. అతనేమో సద్గురు అని పెట్టుకున్నాడు తనకు తానే పేరు. కదా!
ఇంకో సంగతి తెలుసండి మీకు?
హ్మ్.
రైట్. అతను సద్గురు అని సైన్ చేస్తాడు. సో, అది ఈగోయిస్టిక్ థింకింగ్ అవుతుంది. మా పేర్లు మా పేరెంట్స్ పెట్టిన పేర్లు. ఆళ్ళ మీద గౌరవం కొద్దీ మేము మార్చుకోలేదు. అయితే ఏంటి మనుషుల్ని గౌరవించకూడదా?
ఆ! అది కరెక్టే. ఇంకో సంగతి తెలుసా నీకు? విష్ణు సహస్రనామంలో విష్ణువుకి చెప్పుకున్న పేర్లన్నీ గూడా బుద్ధుడివే. యాక్చువల్‌గా బుద్ధి నుంచి ఈళ్ళు పేర్లు చేశారు. పేర్లని ఈళ్ళు క్యాప్చర్ చేస్తారు.
ఇది ఇది నేను నేనొకటి విన్నానన్న. ఇప్పుడు ఉన్నటువంటి హిందూ పేరుతో చెప్పుకున్నటువంటి దేవాలయాలు చాలా వరకు కూడా బౌద్ధ మతం వాళ్ళు క్రియేట్ చేసినటువంటివే. కాకపోతే కొన్ని పరిణామాల వల్ల హైందవులు వశం అయ్యాయి అని అన్నారు. అది కరెక్టేనంటారా?
మళ్ళీ చెప్పండి ఒకసారి నాకు. మళ్ళీ చెప్పండి ఇంకోసారి.
హిందూ దేవాలయాలు ఇప్పుడు ఏవైతే హిందూ దేవాలయాలు చాలా వరకు ఉన్నాయో, ఆ దేవాలయాలన్నీ కూడా బౌద్ధులు నిర్మించుకున్నవే.
హ్మ్. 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 అన్నీ కాదండి. అంటే ఏవిదైతే ఈళ్ళు పురాతనం అని చెప్పుకుంటున్నారో 10వ శతాబ్దం కంటే ముందు, 8వ శతాబ్దం కంటే ముందు ఏవైతే ఉన్నాయో, యాక్చువల్‌గా ఆ విగ్రహాల స్టైల్ గాని, ఆ ఆరామాలు గాని, ఆ కట్టి అన్నీ బౌద్ధారామాలనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
విగ్రహాలు గూడా.
ఆ!
నేను ఆల్రెడీ అంతకుముందు ఒకటి విజువల్‌గా చూపించాననమాట. ఏంటి బుద్ధుడి విగ్రహం కూర్చున్న విగ్రహాన్ని ఆల్‌మోస్ట్ మీరు ఆ అమ్మవారి ముండేశ్వరి ఆలయాన్ని మార్చేశారనమాట ఆళ్ళు.
హ్మ్. హ్మ్.
అది ఎలా చేయొచ్చు అని ఒకదానికొకటి గ్రాఫిక్స్ ఏసి నేను చూపించాను నేను.
అదే. అదే. అదే.
ఓకే.
హ్మ్.
సో, కొన్ని ఉన్నాయి. అంటే దాన్ని మీరు అన్‌డినయబుల్ అనమాట. ఎందుకంటే మొన్నే ఒక బుద్ధుడిని ఒక ఆరామాన్ని వాళ్ళు శివాలయం చేసేసారు.
ఆ! అదే.
ఆ ముందు <chuckles> నందిని పెట్టేసి తీసుకెళ్ళి. లోపల చూస్తేనేమో బుద్ధుడున్నాడనమాట.
అదే.
సో, అది మన కళ్ళెదురు ఇప్పుడు చూసారా చాలామంది ఎవల్యూషన్ జరుగుతుందా లేదా?
ఆ!
ఎప్పుడో జరిగిందంట, కోతి నుంచి మనిషొచ్చాడంట అని చెప్తారు కదా! కానీ ఈ రోజు మన కళ్ళెదురుగుండా జరుగుతుంది.
హ్మ్.
ఎక్కడ జరుగుతుంది ఎవల్యూషన్ అంటే మనకి కరోనా టైమ్‌లో చూసాం. కరోనా డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్స్ రావడం.
హ్మ్.
అలాగే రిలిజియన్‌లో కూడా ఎవల్యూషన్ జరుగుతుందనమాట. అంతకుముందు జరిగిన ఎవల్యూషన్ ఏంటంటే బుద్ధిజాన్ని క్యాప్చర్ చేసి హిందూ మతం వచ్చేసినట్టుగానే, మన కళ్ళెదురుగుంటా ఈరోజు చూస్తున్న విషయాలు బోధిసత్వ ఛానెల్ అది చెప్పాం కదా!
హ్మ్.
పేరు మళ్ళీ ఇంకోసారి చెప్తాను ఛానెల్ అది. దాంట్లో అతను చూపించినట్టుగా ఆ ఛానెల్‌లోని ఒక పురావస్తు శాఖ వాళ్ళు బోర్డు పక్కనుండి, ఇదేమో బుద్ధుని కాలం నాటిది బౌద్ధులది అని చెప్తే, ఈళ్ళు దాని ముందు నంది బొమ్మ పెట్టేశారు. అంటే ఈరోజు ఏం జరుగుతుందో అదే అంతకుముందు జరిగిన ఆలయాలను కూడా వీళ్ళు క్యాప్చర్ చేసేసి హిందూ ఆలయాలుగా మార్చేశారనమాట.
అదే. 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 ఎవరో కష్టాన్ని ఇప్పుడు మా సొత్తు, మా సొత్తు అని చెప్పుకుంటున్నారు. కానీ వాస్తవానికి చాలా దేవాలయాలన్నీ కూడా బౌద్ధులకి సంబంధించినవని చెప్పి నేను విన్నాను. అది కరెక్టా కాదని మిమ్మల్ని అడుగుతున్నానన్నమాట. ఇవన్నీ మీరు ఓకే.
అవును. కరెక్టే. అది కరెక్ట్ అండి. Thank you అండి. మీ కాల్‌కి మటుకు ఈరోజు రియల్లీ అప్రిషియేట్.
తర్వాత తర్వాత అన్న మీరు ఒకసారి ఆహ్, మసక మసక చీకట్లో ఏదో సాంగ్ రాసామని చెప్పారు కదా!
ఆ! చెప్పండి.
అది రిలీజ్ చేసారా?
అవునవునవును.
లేకపోతే మీరు క్రియేట్ చేసి వదిలేసారా?
అది లేదు. లేదు. నేను ఆన్ the స్పాట్‌లో రాసేసాను కవిత. నేను ఆల్‌మోస్ట్ వితిన్ 5, 10 మినిట్స్‌లో రాసేస్తాను కవిత. అది
నేను
చదువుతున్నప్పుడు నేను ఆన్ the స్పాట్‌లోనే అలాగా అలవోకగా చెప్పేద్దాం అనుకున్నా. కానీ చెప్పినప్పుడు లైవ్‌లో కదా!
ఓకే.
మిస్టేక్స్ వస్తాయి కదా! అని చెప్పేసి రాసుకున్నాను అంతే. అది.
యాక్చువల్‌గా నేను దాన్ని వినడం కోసం ఎంత సేపు మీ ఛానెల్ వెతికానో, వీడియోస్ అన్నీ కూడా వేరే ఏవేవో టైటిల్స్‌తో ఉంటున్నాయి కానీ, ఏ టైటిల్ ఓపెన్ చేస్తే ఏ వీడియో ఓపెన్ అవుతుంది. చాలా వరకు ఓపెన్ చేసుకుంటూనే వెళ్ళాను. పోనీ అందులో ఉంటదేమో, అందులో ఉంటదేమో అని.
<chuckles> అది నేను కట్ చేసి అది కట్ చేసి పెడతానులెండి నేను.
ఎక్కడ దొరకలేదు నాకు. <chuckles>
అదొక్కటే కట్ చేసి వేరేగా పెడతాను. మీకోసం పెడతాను నేను. మీది కూడా.
తర్వాత
ఆ!
తర్వాత అన్న మీరు షార్ట్ వీడియోస్ ఎక్కువ చేయండన్న. ఎందుకంటే అది చూసి వస్తారనమాట. మీ షార్ట్ వీడియోస్ కూడా చాలా తక్కువున్నాయి. చూసాను లోపలికెళ్ళి.
షూర్.
అవును.
షూర్. తప్పకుండా అండి. మనకి మా సూరజ్ గారని మనకి మా గ్రాఫిక్స్ అన్ని పెట్టి ఇమేజ్ సెట్ చేసి పెడుతున్నారిప్పుడు. దాన్ని మేము కొద్దిగా చేస్తాం. కొద్దిగా డిలే ఉంది.
ఉన్న షార్ట్ వీడియోస్‌లో కూడా అంటే ఓపెన్ చేసి చూడాలి అనిపించేలా ఉండాలి ఆ షార్ట్ వీడియో.
యాహ్! హ్మ్. షూర్. షూర్. తప్పకుండానండి.
ఆ!
మేము
మధ్యలో ఏంటంటే అటుకి ఇటుకి కాకుండా ఉంటున్నాయన్నమాట. ఇప్పుడు దేని గురించి చర్చ చేస్తున్నారో అర్థం కావట్లేదు.
అంటే అవి లేదు. లేదు. మేము చేస్తామండి.
హ్మ్.
దానికి సెపరేట్‌గా శరత్ గారు ఒక ఐడియా ఇచ్చారు.
హ్మ్.
అది మేమిద్దరం వర్క్ చేయాలి. కానీ ఎగ్జిస్టింగ్ దాంట్లో మంచి కంటెంట్ ఉన్నవి మటికి ఆడియన్స్ నుంచి హెల్ప్ కోరాము. అవి పెడితే మేము చేస్తాము. సో, ఈ వీక్ ఈ నెక్స్ట్ అంతా 1 ఇయర్ అయింది కదా మా ఛానెల్ పెట్టి. ఇప్పటి నుంచి షార్ట్స్ మీద ఎక్కువ ఫోకస్ పెడతాం.
హ్మ్.
Thank you very much అండి.
ఇది
సో,
రాజా గారు.
గోదావరి.
హ్మ్.
ఆ!
సో, రాజా గారు నాది ఒక క్వెషన్.
చెప్పండి.
ఇప్పుడు మేము స్లైడ్స్ ఏవో చూపిస్తూ ఉంటాం అప్పుడప్పుడు వీడియోస్‌లో. మీకు యూట్యూబ్ ఏమైనా చదువుతుందా? అంటే యూట్యూబ్ చదవదు గానీ మీ ఫోన్ స్క్రీన్ దాన్ని పార్స్ చేసి చదువుతుందా ఏమైనా అట్లాగా?
ఎలా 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 అన్న?
అంటే ఇప్పుడు మేము స్లైడ్ చూపిస్తున్నాం అనుకోండి. భక్తి సూఫీ ఉద్యమాలు అని చెప్పను తెలుగులో స్లైడ్ ఒకటి చూపిస్తున్నాం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్.
ఓకే. ఓకే. ఆ! ఓకే.
సో, మీరక్కడ పాజ్ చేసుకుంటే స్క్రీన్ చదువుతుందా అదేమన్నా? అంటే మీకు స్లైడ్ కంటెంట్.
ఆ! స్క్రీన్ పైన అంటే నాకు ఇమేజెస్ అట్లాంటివి చదవదు.
ఓకే.
పీడిఎఫ్‌లు కూడా కొద్దిగా కష్టంగా ఉంటది. కానీ ఏదైతే వీడియోకి టైటిల్ పెడతారో ఆ టైటిల్ చదువుతది.
హ్మ్.
దాన్ని ఓపెన్ చేసి చదువుకోవడానికి చూడడానికి, వినడానికి వీలుగా ఉంటదన్నమాట.
హ్మ్.
తర్వాత కామెంట్స్ కింద ఎవరన్నా కామెంట్స్ రాసారంటే కామెంట్స్ కూడా చదవగలను.
అచ్చా! అవునవును. కామెంట్స్ చదవగలుగుతారు.
ఆ తర్వాత నేను కూడా కామెంట్ పెట్టగలను.
అవును.
Very good.
ఆ!
మీరు అయితే వాట్సాప్‌లో మీరు మెసేజ్‌లో వాయిస్ ద్వారా పెడతారా మీరు?
యెస్.
ఇలాగా ఆ!
ఆ! లేదు లేదు. నేను టైప్ చేసి కూడా పెట్టగలను.
ఆహా!
వాయిస్.
టైప్ ఎలా చేస్తారు?
యాహ్! మీరు అంటే కీబోర్డ్ వస్తుంది. యాక్సెసిబిలిటీ ఉంటుంది కదా సార్.
కి ఆహా!
యాక్సెసిబుల్ కీబోర్డ్స్ ఉంటాయి కదా!
హ్మ్.
ఓకే. ఓకే.
హ్మ్.
ఆ! ఆ! ఓకే. ఓకే.
యాక్చువల్‌గా నేను ఏదైనా టెక్స్ట్ ఇప్పుడు మీరు గోవిందన్న హాయ్ అని చెప్పి పెట్టగలను. మీరేదన్నా పెడితే హాయ్ తమ్ముడు ఎలా ఉన్నావు అని చెప్పి రిప్లై ఇస్తే దానికి కూడా నేను రిప్లై ఇవ్వగలను.
హ్మ్.
తర్వాత కొన్ని ఎమోజిస్ అంటే టైటిల్‌తో ఉన్నటువంటి ఎమోజిస్ ఉంటాయి కదా! ఆ టైటిల్‌తో ఉన్నటువంటి ఎమోజిస్‌ని కూడా నేను పెట్టగలనన్నమాట. అంటే గ్రీన్ గ్రీన్ ట్రీ లేతే రోజ్ ఫ్లవర్ లేతే స్మైలీ ఫేస్ ఇట్లా ఉంటా అలాంటివన్నీ కూడా పెట్టగలను కొన్ని ఎమోజిస్ కూడా. అంటే టైటిల్‌తో ఉండాలి.
హ్మ్. అవును.
ఐడెంటిఫై చేసేలాగా టైటిల్‌తో
ఆ!
ఐడెంటిఫై
ఉండాలి.
Okay. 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 Good.
ఆ! సో, అదండి.
ఆసమ్ అండి.
Sure. Thank you అండి.
నాకు తెలిసి సాఫ్ట్‌వేర్ ఇంజినీర్లు అంటే ఎవరైతే యాక్చువల్ ప్రొడక్ట్లు తయారు చేస్తున్నారో బాడీ షాపింగ్ వర్క్ లో ఉన్నవాళ్ళు కాదు, వాళ్ళు I think they have to be proud of being in field that actually has accessibility at its center.
చాలా thank you. తర్వాత
అంటే ఇప్పుడు చాలా
హ్మ్.
నిజంగా. నిజంగా.
సాఫ్ట్‌వేర్ యాక్సెసిబిలిటీ చెప్పండి.
నిజంగా అసలు <clears throat> కొంతవరకు మేము బయటకొచ్చామంటే లూయి బ్రెయిల్ గారు లిపిని కనుక్కోవడం వల్ల, తర్వాత ఈ యాక్సెసిబిలిటీ వాయిస్ ఎవరో డెవలప్ చేయటం వల్ల మేము ఇప్పుడు నేను I can use iPhone also.
ఆ!
అవునండి.
అవును. చాలా
హ్మ్.
వండర్ఫుల్.
గ్రేట్ అండి. ఎందుకంటే ఒక చిన్న పాయింట్ ఏంటంటే చాలా మంది చెప్తుంటారు కదా! ఇప్పుడు వేదాలు శూద్రులు చదవకూడదు, వీడు చదవకూడదని. అలా రిస్ట్రిక్షన్స్ పెట్టేది మతమే. సైన్స్ ఎప్పుడు రిస్ట్రిక్షన్ పెట్టదు. సైన్స్ ఏం చేస్తదంటే ఎవరైతే ఆటిని చేరుకోలేరో వాళ్ళకి కూడా సైన్స్‌ని ఎలా చేరువ చేయాలి, ఎలాగా ఇంటర్నెట్ యొక్క ఫ్రూట్స్ అందరికీ అందించాలి అని చెప్పి నిరంతరం టెక్నాలజీ కృషి చేస్తూ ఉంటదనమాట. So, that is the difference between science and technology and మతం.
నా సైన్స్ గురించి, మతం గురించి నేను చిన్న మాటలో చెప్పాలంటే, బతికున్న వాళ్ళని అజ్ఞానం అనేటటువంటి మరణంలోకి తోసేది మతం అయితే, అలాంటి మరణాల్లో నుంచి బతికించేది సైన్స్ అన్న.
సూపర్ అండి. Very good. నేను ఇదే టైటిల్ పెట్టి నేను మీరు చెప్పారని చెప్పేసేసి ఈ ఈ క్లిప్‌ని కట్ చేసి పెడతాను నేను. అలాగే నేను రాసిన పాట 'మసక మసక చీకట్లో' కూడా పెడతాను మీ గురించి.
<chuckles> తర్వాత యాహ్!
ఓకే. Thank you అండి మరి. యాహ్!
గోదావరి గురించి చిన్న లైన్ ఒక్కటి ఏదైనా పాడొచ్చా? నా
మీరా? అంటే చాలా కాల్స్ ఉన్నాయండి. మీరు మళ్ళీ నెక్స్ట్ కనెక్ట్ అవుతలేదు. మీ చిన్న పాట ఎంత టైం పడుతదండి?
జస్ట్ అంతే కాదు. జస్ట్ ఒక 10 సెకండ్స్ అంతే.
ఆ! యాహ్! పాడేసేయండి.
ఏం అంటే ఏం లేదు. జస్ట్ మన చిన్న ఎంటర్‌టైన్‌మెంట్ మన వాళ్ళకంతే.
లేదు, లేదు. మీకు ఈరోజు we want to give you full satisfaction.
<coughs>
మీరు కాల్ చేసినందుకు మొత్తం మీ కాల్ అంతా Utilise చేసుకోవాలి.
<laughs> Thank thank you.
ఆ! చెప్పండి.
Thank you. Thank you very much. <clears throat> Okay.
వేదంలా ఘోషించే గోదావరి, అమరధామంలా శోభిల్లే రాజమహేంద్రి. వేదంలా ఘోషించే గోదావరి, అమరధామంలా శోభిల్లే రాజమహేంద్రి. శతాబ్దాల చరిత గల సుందర నగరి, శతాబ్దాల చరిత గల సుందర నగరి, గత వైభవ దీప్తులతో కమ్మని ధాత్రి. వేదం ఘోషించే గోదావరి, అమరధామంలా శోభిల్లే రాజమహేంద్రి. వేదంలా ఘోషించే గోదావరి, అమరధామంలా శోభిల్లే రాజమహేంద్రి. Thank you అన్న.
యాహ్! సూపర్ అండి.
నైస్ అండి.
దీనికి కొటేషన్, ఎండ్ కొటేషన్ ఏంటంటే, raja the great ఒక్కడు మిగిలెను చాలు అని నేను పెట్టానన్నమాట. ఎందుకంటే దాంట్లో వీరేశలింగం ఒక్కడు మిగిలిన చాలు ఉంటది కదా! మా ఛానెల్‌కి మీరు ఈ అంటే సబ్‌స్క్రైబ్ చేయడము, కావాలని సెర్చ్ ఇంజిన్స్ పట్టుకొని వెతకడము, ఈ ఛానెల్‌కి స్టిక్ అవ్వడము, వినడము అన్నది మాకు raja the great ఒక్కడు మిగిలిన చాలు అని నేను మీ పాటకి ఎండ్ చేస్తున్నాను. Thank you very much అండి.
చాలా thanks అన్న. ఎప్పుడైనా వస్తే తీసుకోండి. ఎప్పుడైనా మంచి టాపిక్స్ వచ్చినప్పుడు రావడానికి ట్రై చేస్తాను.
ష్యూర్. ష్యూర్. తప్పకుండా. ఓకే అండి.
చేద్దాం.
రాజు గారు. బాయ్.
ఓకే శరత్ అన్న, మీకు కూడా ధన్యవాదాలు. Thank you.
అండి. Thanks for calling. Definitely. Yeah!
Thank you. Thank you.
Pleasure is ours.
Yeah! Bye.
Maybe మనం స్ట్రీమ్‌లో ఇంకా యాక్సెసిబిలిటీ ఆప్షన్స్ ఇంకా ఎలాగ వాడుకోవచ్చు అన్నది ఒకసారి ఎక్స్‌ప్లోర్ చేద్దాంలెండి.
ఆ!
నేను కూడా ఒకసారి చెక్ చేస్తాను ఆప్షన్.
మనిద్దరం ఎక్స్‌ప్లోర్ చేద్దామండి. Very good. Yeah! నాకు ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. మనకి కాల్ చేసి నేను ముందు నుంచి స్కిప్ చేసేసాం. కానీ లక్కీగా లాస్ట్‌కి తీసుకున్నాం.